Chemical composition carbendazim 12% plus mancozeb 63% WP. దీనినే SAAF అంటారు. ఉత్పత్తి గురించి చూస్తే SAAF అనేది ఒక శిలీంద్రనాశకం. ఇది భారతదేశంలో అత్యంత విశ్వసనీయమైన, తక్కువ ఖర్చు గల మరియు ఎక్కువగా ఎక్కడైనా దొరికే ఫంగిసైడ్లు ఇది కూడా ఒకటి. SAAF పిచికారీ చేసిన దగ్గర నుండి దీర్ఘకాలం వరకు పనిచేస్తూ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుండి పంటను రక్షిస్తుంది. ఎలా పనిచేస్తుంది? ఇది కాంటాక్ట్ మరియు సిస్టమిక్ చర్య వలన పనిచేస్తుంది. అంటే ఈ మందు శిలీంధ్రాలకు డైరెక్ట్గా తగిలిన మరియు పిచికారీకి గురైన మొక్కలో ఉన్నప్పుడు తెగులు ఆశించిన నివారించగలదు. కార్బెండిజం మొక్క యొక్క కణజాలం అంతటా వ్యాపించి శిలీంధ్ర కణాలను గుణించే సామర్థ్యాన్ని లక్ష్యంగా చేసుకుంటుంది. అలాగే మ్యాంకోజెబ్ స్పర్శ చర్యగా పనిచేస్తుంది. అంటే మొక్క ఉపరితలంపై అడ్డంగా ఉండి శిలీంధ్రం బీజాంశాలు మొక్కకు సోకకుండా చేస్తుంది. కాబట్టి SAAF ద్వంద్వ చర్యగా పనిచేస్తుంది అంటారు. ప్రయోజనాలు: SAAF శిలీంధ్రాల యొక్క అన్ని దశల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీన్ని పంటల మీద ఉపయోగించడానికి సురక్షితమైనది మరియు సులభమైనది. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ మరియు విస్తృత శ్రేణి పంటలు మరియు వ్యాధులలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఏ పంటలకు పిచికారీ చేసుకోవాలి? మిరప పంటలో వచ్చే బూడిద తెగులు, ఆకుమచ్చ తెగులు, కాయకుళ్ళు తెగులు నివారణకు ఎకరానికి 300 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. వేరుశనగలో వచ్చు ఆకుమచ్చ తెగులు మరియు తుప్పు తెగులు నివారణకు ఎకరానికి 200 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. మొక్కజొన్నలో వచ్చు ఆకుమచ్చకు మరియు డౌనీ బూజు తెగులు నివారణకు ఎకరానికి 400 నుంచి 500 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. బంగాళదుంపలో వచ్చు నల్ల మచ్చలు, ఎర్లీ బ్లైట్, లేట్ బ్లైట్లను నివారించుకోవడానికి 600 నుంచి 800 గ్రాములు పిచికారీ చేసుకోవాలి. ద్రాక్షలో వచ్చు ఆంత్రాక్నోస్, డౌనీ బూజు తెగులు మరియు పౌడర్ బూజు తెగులు నివారణకు 300 నుంచి 400 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. వరిలో బ్లాస్ట్ నివారణకు 300 నుంచి 400 గ్రాములు పిచికారీ చేసుకోవాలి. మామిడిలో వచ్చు ఆంత్రాక్నోస్, బూజు తెగులు నివారణకు 300 నుంచి 400 గ్రాములు పిచికారీ చేసుకోవాలి. తేయాకులో వచ్చు black rot, red rot, blister blight అలాగే డైబ్యాక్, గ్రే బ్లైట్ల నియంత్రణకు 500 నుంచి 600 గ్రాములు పిచికారీ చేసుకోవాలి. ఈ SAAF మందు చాలా రసాయన మందులతో కలిపి పిచికారీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.